నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, Astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Sishtla Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, number సిరీస్ లో భాగంగా number 9 గురించి చెప్పాలి సార్. మీరు number 9 జాతకులు ఎలా ఉంటారు? అది బర్త్ అయినా అవ్వచ్చు, డెస్టినీ అయినా అవ్వచ్చు. సో number 9 అంటే చాలా మందికి అదో తెలియని ఒక ఫ్యాసినేటింగ్ number గా, బోల్డ్ అంత ప్రేమ మనం చూస్తుంటాం. కార్లలో కూడా 4 9s ఉన్నాయంట, అమ్మో పెద్ద కార్ అన్న ఫీలింగ్ లో ఉంటుంది.
జనరల్గా 9 యూనివర్సల్ number అని, ఆ number 9 number ఎవరికైనా కలిసి వస్తుందని, 9 number ఎవరికైనా lucky number అనే అపోహలో ఉంటారు.
అపోహేనా, నిజం కాదా చెప్పాలైతే మీరు <laughs> 9 జాతకం, 9 number జాతకులు ఎలా ఉంటారు ఒక్కసారి?
అందరికీ పడుతుందని మనం అనుకోలేము. 9లో కూడా డిఫరెంట్ నెంబర్స్ ఉంటాయి. ఓన్లీ 9, టోటల్ 9 అనేది అందరికీ పడవచ్చు, కానీ 9లో డిఫరెంట్ నెంబర్స్ ఉంటాయి. ఇప్పుడు 9 నెంబర్ జాతకులు అంటే ఏ నెలలో అయినా 9వ తారీఖున కానీ, 18వ తారీఖున కానీ, 27వ తారీఖున కానీ పుట్టిన వాళ్ళు. వీళ్ళల్లో 9వ తారీఖున పుట్టిన వాళ్ళ లక్షణాలు వేరుగా ఉంటాయి, 18వ తారీఖున పుట్టిన వాళ్ళ లక్షణాలు వేరుగా ఉంటాయి, 27వ తారీఖున పుట్టిన వాళ్ళ లక్షణాలు వేరుగా ఉంటాయి.
ఎందుకని అలా?
బట్ కామన్గా కొన్ని లక్షణాలు అంటే డబల్ డిజిట్లో వచ్చే నెంబర్స్ మన మీద ప్రభావం చూపిస్తాయి.
ఓకే
ఆ number క్యారెక్టరిస్టిక్స్ వేరుగా ఉంటాయి.
ఓకే
సో అదే ఇప్పుడు 9 నెంబర్ lucky number అంటే న్యూమరాలజీలో వచ్చేసరికి 9 కానీ 27 కానీ పాజిటివ్ నెంబర్స్, బట్ 18 అనేది నెగిటివ్ నెంబర్. అలా అని date of birth 18లో పుడితే నెగిటివ్ కాదు, ఆ నెంబర్ పేర్లో రాకూడదు.
ఓకే ఓకే.
పేర్లో వస్తే నెగిటివ్ నెంబర్. ఒక మనిషి పేరులో కానీ ఒక ఊరు పేరులో కానీ 18వ నెంబర్ ఎక్కడొస్తే అక్కడ విధ్వంసమే. ఏంటి, పేరులో ఉండకూడదు, ఎవరి పేరులో అయినా సరే.
పేర్లో ఉండకూడదు. రైట్.
అయితే డేట్ ఆఫ్ బర్త్కి దానికి సంబంధం లేదు. date of birth దైవ నిర్ణయం, అది ఆ దైవ నిర్ణయం ప్రకారం మనం ఆ డేట్లో పుడతాం. 9వ నెంబర్ జాతకుల కిందే వస్తారు. ఈ 9వ నెంబరు బర్త్ నెంబర్గా ఉన్న వాళ్ళైనా, 9వ నెంబర్ డెస్టినీ నెంబర్గా ఉన్న వాళ్ళైనా సరే ఏంటి ఎలా ఉంటారు?
ఎలా ఉంటారు?
సో చెప్పాను కదా, 20 years తర్వాత డెస్టినీ నెంబర్ పనిచేస్తుంది,
పనిచేస్తుంది అప్ టు 20 years నుంచి 40 years వరకు.
40 డెస్టినీ నెంబర్ పనిచేస్తుంది. తర్వాత మళ్ళీ బర్త్ నెంబరు. ఇట్లా వీళ్ళు క్రమశిక్షణతో కూడుకున్న జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. క్రమశిక్షణతో వీళ్ళు ఉంటారు, క్రమశిక్షణతో కూడుకున్న జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. మాట చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. వీళ్ళు మాట్లాడితే పోట్లాడినట్టుగా ఉంటుంది.
<laughs> ఓకే.
ఏంటి, వీళ్ళు మాట్లాడితే పోట్లాడినట్టుగా ఉంటుంది. మాట కటువుగా ఉంటుంది, బట్ మనసు కఠినం కాదు.
వెల్ ఓకే, మంచిగానే ఉంటారు.
మనసు మంచివాళ్ళే. అండ్ మంచివాళ్ళు వాళ్ళకి వాళ్ళు తెలివిగల వాళ్ళు అనుకుంటారు, కానీ వాళ్ళు అమాయకులు.
<laughs> ఓకే.
ఏంటి మేము చాలా తెలివి, మాకు అన్నీ తెలుసు, మేము చాలా తెలివైన వాళ్ళు అని అనుకుంటారు 9వ నెంబర్లో పుట్టిన వాళ్ళు. అందరూ కాదు. ఏంటి తీసేసుకోకండి ఎవరికి వాళ్ళు.
Right, I got it sir. <laughs> Okay.
ఏంటి మేము తెలివైన వాళ్ళు, మాకు అన్నీ తెలుసు అనుకుంటారు. ఉదాహరణకి ఎన్టీ రామారావు గారు సర్వం తెలుసని అలాంటి భావన.
Number 9 ఆయన బర్త్.
మరి 27 కాదు, ఆయన పేరులో ఎన్టీ రామారావు అనే పేరులో 27 నెంబర్ ఉంది.
బర్త్. ఓకే.
27వ నెంబర్ని 7 పాయింటెడ్ స్టార్ నెంబర్ అంటారు.
ఓకే.
7 స్టార్ అనమాట, 7 పాయింటెడ్ స్టార్. సో అలాంటి నెంబర్ కలవాళ్ళు. సో ఎన్టీ రామారావు గారిది 1/3 date of birth combination. But ఆయన పేరులో 9, 1కి ఫ్రెండ్లీ నెంబరే, 9కి ఫ్రెండ్లీ నెంబరే. సో ఇప్పుడు తర్వాత ఈ 9 నెంబర్ క్యారెక్టరిస్టిక్స్ వచ్చేసరికి వీళ్ళు అనుకున్నది తడవుగా, అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోవాలని కోరుకుంటారు.
లేడీకి లేచిందే పరుగు.
లేడికి లేచిందే పరుగు.
<laughs> ఓకే.
ఏంటి మేము అనుకున్నదే జరగాలనుకుంటారు, ఇప్పటికిప్పుడు జరిగిపోవాలనుకుంటారు, నా మాటే నెగ్గాలనుకుంటారు, ఇదే జరగాలి, ఇదే చెయ్యాలి అని అనుకుంటారు.
Super sir.
అమాయకులు. ఏంటి అన్నీ తెలుసు అనుకుంటారు. అండ్ వీళ్ళు రిలేషన్షిప్స్కి ఎక్కువగా వాల్యూ ఇస్తారు. ఎక్కువగా కుటుంబ సభ్యులంటే బాగా ప్రాణం వీళ్ళకి. అంటే మనం ఒక్కొక్క ఫ్యామిలీలో చూస్తుంటాం, ఇంటిని మేనేజ్ చేసే ఒక ఫాదర్లీ పర్సనాలిటీ, అంటే తండ్రి కాకపోయినా తండ్రి ఆ స్థానంలో తండ్రి ఉన్నా, తండ్రి కాకపోయినా ఒక అన్న లాంటి అతను, లేకపోతే ఇంటికి పెద్ద కూతురు.
వాళ్ళు మోస్తూ ఉంటారు, మోస్తూ ఉంటారు.
ఇప్పుడు అంతులేని కథలో జయప్రద లాంటి క్యారెక్టర్ మోస్తుంటారు కదా, వాళ్ళు 9 నెంబర్లోనే ఉంటారనమాట.
రైట్.
సో వాళ్ళకి కుటుంబ సభ్యులకి అమ్మ ఇది హిట్లర్ రా బాబు, ఈయన హిట్లర్ రా బాబు అని అనిపించవచ్చు, కానీ బట్ వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు,
వాళ్ళే ఆధారం అవుతారు,
ఆధారం అవుతారు. సో అందుకని వీళ్ళు చేయాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే లక్ అనేది ఎక్కువగా ఫేవరబుల్గా ఉండదు వీళ్ళకి. లక్ అనేది పెద్దగా ఫేవరబుల్గా ఉండదు. ఈ 9 నెంబర్ క్యారెక్టర్ వల్ల ఒక నెగిటివ్ క్యారెక్టర్గా ముద్రపడతారు, ముద్రింపబడతారు.
ముద్రింపబడతారు.
అందువల్ల మాట తీరు అది బాగుండాలి, సాఫ్ట్గా ఉండాలి, వీళ్ళు అనుకున్నవన్నీ జరగాలి, బట్ ఎదుటివాడికి అది శాసనంలాగా ఉండాలి. అంటే అరిచి గోల చేస్తున్నారు అన్నట్టుగా ఉంటుంది, కానీ అది మాట శాసనంలాగా ఉండాలి. ఎట్లా అంటే కేజీఎఫ్ సినిమాలో రవీనా టండన్ క్యారెక్టర్ ఉంటుంది, గుస్కే మారింగ్ అని, ఆ టైప్ క్యారెక్టర్ అన్నాడు ఒక ఆడవాళ్ళైనా సరే అలాంటి క్యారెక్టర్. ఈ 9వ నెంబరు డెస్టినీలో వస్తే వాళ్ళకి మరుజన్మ ఉండదు.
ఓ
This is the last birth.
Wow,
9వ నెంబర్ డెస్టినీలో ఉంటే
Amazing sir. Right.
వాళ్ళకి ఇది లాస్ట్ బర్త్, అంటే ఇక్కడితో మోక్షం. మళ్ళీ ఏదో ప్రాణిగా పుడతారేమో, అది తర్వాత మోక్షం ఇచ్చిన తర్వాత మళ్ళీ భగవంతుడు ఏం చేస్తాడో తెలియదు. బట్ యాజ్ ఏ మనుష్య జన్మ, ఈ జన్మ, ఈ బర్త్ లాస్ట్. వీళ్ళు ఎక్కువగా ఫైనాన్షియల్గా అప్పులు ఎక్కువ చేసినా, ఫైనాన్షియల్ ప్లానింగ్ సరిగ్గా లేకపోయినా ఇబ్బందులు పడతారు. అందుకని వీళ్ళు ఫైనాన్షియల్గా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ముఖ్యంగా అప్పులు చేయకూడదు. ఎంతో ప్రాణం పోతుంది తప్పదంటే తప్ప అప్పుల జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది.
Right sir. Right.
మాట వ్యవహార తీరులో కొంచెం మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొంచెం అవేర్నెస్తో నుండి ఇది నా మాట ఎదుటి వాళ్ళకి ఎలా రీచ్ అవుతుంది అనే అవేర్నెస్ కలిగి ఉండి ఉంటే మటుకు, వీళ్ళ పేరులో మంచి number ఉంటే మటుకు వీళ్ళ సక్సెస్ని కూడా ఆపలేడు.
ఆపలేడు. అద్భుతం. మరి ఈ 9కి పడని నంబర్స్ ఏముంటాయి సార్?
9కి పడని నెంబర్స్ 2.
2
అంటే జాతక పరంగా మళ్ళీ అది కుజమంగళ యోగం అంటారు కానీ చంద్రమంగళ యోగం అంటారు కానీ న్యూమరాలజీ ప్రకారంగా 2కి 9కి పడదు.
యోగం అని అంటారు. చంద్రమంగళ యోగం
అంటే 29 number పేరులో రాకూడదు. 29 number పేరులో వస్తే అది బలహీనమైన అదృష్టం. అంటే రెండో number నీటితో సమానం, 9వ number అగ్నితో సమానం.
కలవవు కదా రెండు.
నీరు అగ్ని ఒక చోట ఉండి ఎనర్జీని ఇవ్వలేవు. ఏంటి, నీటిలోంచి మనం ఎనర్జీ తీయచ్చు, అగ్నిలోంచి ఎనర్జీ తీయచ్చు, కానీ రెండిట్లోంచి రెండు కలిపి ఎనర్జీ రాదు. వీక్ number అంటారు. సో రెండో number పడదు. ఆరో number కూడా అంతగా పడదు. ఆరో number స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది. వీళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్ వేరు, ఆరో number ఇన్నోసెన్స్ వేరు, రెండిటి క్యారెక్టరిస్టిక్స్ వేరు.
Right.
But ఏదేమైనప్పటికీ ఈ 9వ number వాళ్ళు పేరులో మంచి number పెట్టుకుంటే వీళ్ళ సక్సెస్ అనేది తారాస్థాయిలో ఉంటుంది.
Right.
ఏంటి, బ్రహ్మాండంగా ఉంటుంది.
Right sir.
జీవితంలో వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే సిబ్లింగ్స్ని బాగా చూసుకోవాలి, సిబ్లింగ్స్ని బాధ పెట్టకూడదు.
ఓ
కానీ మోస్ట్ అన్ఫార్చునేట్లీ థింగ్ ఏంటంటే ఊరికే సిబ్లింగ్స్తోనే గొడవలు ఉంటాయి వీళ్ళకి.
గొడవలు ఉంటాయి.
అదే బ్యాడ్ లక్. ఎందుకంటే ఈ 9 number అధిపతి కుజుడు కాబట్టి కుజుడికి మీ తోబుట్టువుల్ని ఎంత బాగా చూసుకుంటే ఆయనకి అంత ఇష్టం అన్నమాట.
ఇష్టమా?
తోబుట్టువుల్ని ఎంత బాగా చూసుకుంటే అంత బాగా ఇష్టం.
రైట్.
అండ్ అగ్రెసివ్ ప్లానెట్ అయినప్పటికీ కూడా కుజుడికి సంగీతం అన్నా, పాటలన్నా, భజనలన్నా చాలా ఇష్టం.
ఓకే.
ఏంటి, ఎక్కువగా ఈ 9వ నంబర్లో పుట్టిన వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఒకటి, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి, లేదా నరసింహస్వామిని ఆరాధించాలి.
మంగళవారం నాడు నియమనిష్టలతో ఉండాలి. మంగళవారం నాడు, ఆదివారం నాడు చాలా నియమనిష్టలతో ఉండి చేయకూడని పనులు చేయకుండా ఉంటే జీవితంలో బాగా సక్సెస్ అవుతారు.
రైట్.
మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని, నరసింహస్వామిని ఆరాధించడం వల్ల జీవితంలో అన్ని విధాలా పైకి వస్తారు.
రైట్.
పేర్లో రాంగ్ number లేకుండా చూసుకో.
మరి వీళ్ళకి కలిసి వచ్చే డేస్ అండ్ కలర్స్ కూడా ఒకసారి చెప్పండి సార్.
వైట్, ఎల్లో, రెడ్ మూడు కలిసి వచ్చే రంగులు.
కలిసి వస్తాయి.
ఏంటి ముఖ్యంగా వీళ్ళు ఒక నామజపం అంటే మీకు ఉదాహరణ చెప్తాను. సత్యసాయిబాబా గారి దగ్గర అంత సంపద చేరడానికి కారణం ఏంటంటే సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం, ఈ ఒక్క భజనే అంత సంపద ఆయన దగ్గర చేరడానికి రీజన్.
ఎప్పుడు ఇదే ఉంటుంది. రైట్.
ఎందుకంటే కుజుడికి సంగీతం అంటే ప్రీతి, ఇది చాలా మందికి తెలియదు.
సుబ్రహ్మణ్య నామంతో ఆయన చేసింది
సుబ్రహ్మణ్య నామంతో ఆయన సంగీతం పాడుతూ ఉంటే అంటే ఆ పాట ఒక భజన రూపంలో పాడుతూ ఉంటే మీరు ఎన్నో పూజలు హోమాలు జపాలు చేసిన దానికన్నా ఇలా నామజపాన్ని భజనలాగా చేస్తే నిరంతరం బాగా ప్లీజ్ అవుతాడు. సో ఈ 9వ నెంబర్ వాళ్ళు ఇలా ఒక ఏదో ఒక సుబ్రహ్మణ్య స్వామి నామాన్నో లేకపోతే నరసింహస్వామి నామాన్నో అలవాటు చేసుకొని నిరంతరం పాడుతూ మీ తోబుట్టుల్ని జాగ్రత్తగా చూసుకుంటూ మీ తోబుట్టులతో విభేదాలు రాకుండా, అవసరమైతే ఒక రూపాయి, ఇప్పుడు ఏదో ఆస్తగాథ వచ్చిందనుకోండి, అవసరమైతే ఒక రూపాయి ఎక్కువ ఇచ్చేసేయాలి. నీకు 10 రూపాయలు వస్తాయి,
వస్తాయి కదా అనుగ్రహంతో.
నీకు 10 వస్తాయి, అర్థమైందా?
Right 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 sir,
so లోపించకుండా దాన్ని పట్టుకొని వేలాడకుండా వాళ్ళతో గొడవ పడకుండా ఉంటే బ్లెస్సింగ్స్ అనేవి ఎప్పుడు ఉంటాయి.
బ్యూటిఫుల్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ number డెఫినెట్ గా చాలా మంది చూస్తూ ఉంటారు, ఎట్లా ఉంటుంది 999 అని. 9 మీద బోల్డ్ అని కళ్ళు ఉంటాయి.
అదే 9. ఇప్పుడు ఈ నెంబర్స్ మీద మనం ఒక వీడియో చేయాలండి. నెంబర్స్ చాలామంది కార్ number ఆల్ 9s ఉన్నాయనుకుంటారు, అది lucky number అనుకుంటారు. అది lucky number అవ్వదు. కార్ నెంబర్ని క్యాలిక్యులేట్ చేసే విధానం వేరుంటుంది.
దాని గురించి మీరు చెప్పాలి సార్ డెఫినెట్.
అలాగే మొబైల్ నంబర్ల గురించి చెప్తున్నారు. మొబైల్ number చివరిలో ఈ number వస్తే మంచిది, లేకపోతే సో ప్రభుత్వ ఖజానాగా చేరుతుంది కాబట్టి సంతోషమే, కానీ అది వృధా.
రైట్ రైట్. మనకి
అది ఆ number కాదు. మీరు అనుకుంటున్న 9 అని వేస్తే అది 9 number టోటల్ కాదు, దాని టోటల్ వేరు, దాన్ని లెక్కించే విధానం వేరు.
రైట్ సార్, దాని గురించి కూడా ఫ్యూచర్లో మనం మాట్లాడుకుందాం. Thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.